ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. maghapuranam ఆరవ అధ్యాయము. కప్పరూపాన్ని విడిచిన మునికాంత తన వృత్తాంతమును ఇలా గౌతమ మహర్షికి వివరించింది. మహాత్మా, నేను గోదావరి తీరంలో ఉన్న ఒక కుగ్రామంలో హరిశర్మ అనే బ్రాహ్మణునికి కుమార్తెగా జన్మించాను. నా పేరు మంజుల. నా తల్లిదండ్రులు నన్ను చాలా గారాబంగా పెంచారు. అందుచేత కొంచెం పెంకితనం అలవాటయ్యింది. నాకు యుక్త వయసు వచ్చింది. నా తండ్రి నా కోసం పెళ్లి కొడుకుల్ని వెతుకుతూ కావేరీ తీరంలో ఉన్న జ్ఞానానందుడనే ముని కుమారునికిచ్చి పెళ్లి చేశారు. ఆయన చాలా నియమనిష్టలు కలవారు, పరమశాంత స్వభావుడు. నేను అత్తవారింటికి వచ్చాను. కొంతకాలం గడిచింది. మాఘమాసం వచ్చింది. తెల్లవారుజామునే నా భర్త లేచి నన్ను కూడా లేపి, ప్రియురాలా, మాఘమాసం వచ్చింది. ఈ నెల చాలా మహిమ కలిగినది. నేను నా చిన్ననాటి నుండి ఏ సంవత్సరము వదలకుండా ఈ మాఘ స్నానాలు వ్రతాలు చేస్తున్నాను. ఈసారి నుంచి నువ్వు కూడా ఉన్నావు కనుక నాతో వచ్చి ఉదయాన్నే ఈ కావేరీ నదిలో స్నానం చెయ్యి అని ఇంకా ఇలా చెప్పారు. విస్తరిలో భోజనం చేసేటప్పుడు నూరు మెతుకులపాటి అన్నం విస్తరి చివర వదిలిపెట్టాలి. సహస్రకిరణుడైన సూర్యుడు ఉదయించకముందే నదిలో స్నానం చెయ్యాలి. యాచకుని ఆకలి గుర్తించి వాడెలాంటి వాడైనా అన్నం పెట్టాలి. జపం చేసేటప్పుడు తావలంలో కొలికిపూసను లెక్కించకుండా జపం చేయాలి. అలానే సూర్యోదయానికి ముందే మాఘమాసంలో నదీ స్నానం చేయాలి. స్నానమైన తరువాత సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి వీలైతే నదీ తీరంలోనో లేదా ఇంట్లోనో శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేయాలి. తులసి తీర్థం పుచ్చుకొని మాఘపురాణం వినాలి. ఇలా మాఘమాస వ్రతం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది అని చెప్పారు. నేను నాకున్న సహజమైన పెంకితనం చేత ఆయన మీద చిరాకుపడి మాఘమాస వ్రతాన్ని ఆయనను చాలా తీవ్రంగా దూషించాను. అంత శాంతమూర్తి అయిన ఆయనకు వ్రతాన్ని నిందించగానే చాలా కోపం వచ్చి, మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి గృహస్థ ధర్మాలన్నింటినీ నాతో పాటు పాటించి నా వంశాన్ని ఉద్ధరిస్తావని నిన్ను పెళ్లి చేసుకుని తెచ్చుకున్నాను. నువ్వింత దైవధర్మ ద్వేషం కలదానివని నాకు తెలియదు. మాఘమాస వ్రతం నీకంత నీచంగా కనిపించిందా? ఇంకా నువ్వు నాతో ఉండడానికి పనికిరావు. నా మాటకు ఎదురు చెప్పి వ్రతనింద చేసినందుకు కృష్ణా తీరంలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో పెద్ద కప్పవై పడి ఉండు అని శపించారు. నేను భయంతో వణుకుతూ ఆయన పాదాల మీద పడి, నేను చేసిన అపచారాన్ని మన్నించండి, తిరిగి నాకు శాప విమోచనం ఎప్పుడవుతుందో దయచేసి చెప్పండి అని ప్రార్థించాను. ఆయన నా మీద దయదలచి, గౌతమ మహాముని తీర్థయాత్రలు చేస్తూ కృష్ణా తీరానికి వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి ఇక్కడ నువ్వు ఉన్న రావి చెట్టు క్రింద కూర్చుని శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేస్తారు. ఆ మహాముని పూజను చూసిన ప్రభావం చేత నీకు మళ్ళీ మానవ రూపం వస్తుంది అని శాప విముక్తిని అనుగ్రహించారు. ఆనాటి నుండి ఈ రావి చెట్టు దగ్గర వచ్చి ఈ తొర్రలో ఉండి మీ రాక కోసం ఎదురుచూస్తున్నాను. ఎన్నాళ్ళీ కప్పరూపంలో ఉన్నానో నాకు తెలియదు. ఈనాటికి తమ దర్శనం వల్ల తిరిగి మానవ రూపం వచ్చింది అంటూ మునికి నమస్కరించింది. గౌతమ ముని, అమ్మాయి, నీకు శాపం తగిలి వెయ్యేళ్ళు అయ్యింది. చాలా కష్టాలు పడి బ్రతికావు. నీ భర్త మళ్ళీ పెళ్లి మాట తలపెట్టకుండా చాలా కాలం మహా తపస్సు చేసి చివరికి విష్ణులోకానికి చేరారు. నువ్వు నీ భర్త మాటలు వింటే ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవి కాదు కదా. మాఘమాస వ్రతాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ భర్త నీ వలన తాను సుఖపడి వంశాభివృద్ధి చేసుకుని తరించాలనుకున్నాడు. కానీ అతని ఆశలన్నీ అడియాసలైనాయి. నీ మూర్ఖత్వాన్ని సహించలేక అతను శపించాడు. మాఘమాసంలో ఉదయం స్నానం చేయమని నీ భర్త చెప్పాడు. కానీ నీవు కాదన్నావు. అందుకే నీటి స్పర్శ కూడా తగలని తొర్రలో పడి ఉండమని శపించాడు. నీకు శాపం తీరే సమయం వచ్చింది కనుక నా ఎదుట పడ్డావు. పూజాదికాలన్నింటినీ చూశావు. తిరిగి మానవ రూపం ధరించావు. ఇది మాఘమాసం కాబట్టి మాఘవ్రతం చెయ్యి, అనంతమైన పుణ్యం లభిస్తుంది. వెంటనే కృష్ణానదిలో స్నానం చేసిరా. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, చతుర్దశి ఈ తిథులలో నదీ స్నానం, పూజ పునస్కారాలు చేస్తే విష్ణులోకం సంప్రాప్తిస్తుంది. నువ్వు కూడా ఈ వ్రతం చేసి వైకుంఠధామంలో ఉన్న నీ భర్తను తిరిగి కలుసుకో అని బోధించగా ముని చెప్పిన మాటలను అక్షరాలా పాటించి మాఘవ్రతం చేసి వైకుంఠానికి చేరి అక్కడ విష్ణు సాన్నిధ్యంలో తన భర్తను కలుసుకుని ఆనందించింది. మాఘపురాణం ఆరవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.